ఐదుగురు ఆధార్ తర్వాత ఎమ్మెల్యే గారు, పీఓ గారు సింగిల్గా, ఇద్దరు పీఓ గారు, ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నా నామినేషన్ అనేది ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, అదే సాలూరు నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి సమర్పించడమైనది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఒక నమ్మకం, నా మీద ఒక విశ్వాసంతో
కప్పేస్తాను.
నాకు మళ్ళీ సాలూరు నియోజకవర్గానికి పోటీ చేసే అవకాశం కల్పించారు. అలాగే సాలూరు నియోజకవర్గంలో ఉన్న మా లీడర్ కానీ క్యాడర్ కానీ అందరు కూడా నన్నే కోరుకోవడం నిజంగా నా అదృష్టం. బహుశా ఏ నియోజకవర్గంలో కూడా ఇలా ఉండదేమో. అందరు కూడా సమిష్టిగా మా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు సిగ్గు లజ్జ సీము నెత్తురున్నవాడు ఎప్పటికి కూడా అలా చెప్పుకోడు. నేను కొబ్బరికాయ కొట్టాను, ఆయన చేశాడు, నేను కొబ్బరికాయ కొట్టాను పని అయిపోయిందని మళ్ళీ చెప్తాను. సిగ్గు లజ్జ సీము నెత్తురున్నవాడు ఎవ్వరు కూడా చెప్పుకోడు. నేను కొబ్బరికాయ కొట్టాను, సగం పని చేశాను, ఆ తర్వాత వాళ్ళు పూర్తి చేశారంటే సంతోషం. నేను కొబ్బరికాయ కొట్టి సగం చేశాం, ఉండిపోయింది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ చేశారంటే సంతోషం. ఎన్నికల ముందు ఓట్ల కోసం కొబ్బరికాయ కొట్టి వీళ్ళు చెప్తారు హాస్పిటల్ కొబ్బరికాయ కొట్టారు. ఎప్పుడు? ఎన్నికల కోడుకు వారం రోజుల ముందు.
కనీసం ఒక్క ఇటుక ముఖ్యం వేశారు అక్కడ వాళ్ళు? ఆ హాస్పిటల్ ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది, మేము చేసాం. మళ్ళీ ఎవరు చెప్పలేరు. ఎందుకంటే వారికి కష్టాలు వచ్చినప్పుడు ఇక్కడ వర్తకులకు కానీ వ్యాపారులకు కానీ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వల్ల నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెడుతుండేటప్పుడు నేను మళ్ళీ అలా ఆదుకున్నాను. తూనికల కొలత డిపార్ట్మెంట్ వల్ల మాటి మాటికి వచ్చి బాధ పెడుతున్నారంటే వాళ్ళకి నేను అండగా ఉన్నాను. ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి లేనిపోని కేసులు పెడుతున్నారంటే నేను వచ్చి ఆదుకున్నాను. అలాగే పెద్ద మార్కెట్ నుంచి గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో ఖాళీ చేయించండి, వెళ్ళిపోండి అని గెంటేస్తే నా పదవికి రాజీనామా చేస్తానని నేను మరి మా పార్టీ కౌన్సిలర్లందరూ కూడా ముందుకు నిలబడ్డాం. ఆ విధంగా మేము వ్యాపారులకు కానీ వర్తకులకు కానీ భరీసి భరోసా ఇచ్చాం. అలాగే ఉద్యోగులకి ఒక స్నేహితుడు కానీ వారి కుటుంబ సభ్యుడు కానీ నేను ఉన్నాను. ఉద్యోగులందరికీ కూడా నేను మాజీ ఉద్యోగిగా ఏ ఉద్యోగి ఏ బాధ చెప్పినా ఏ సమస్య చెప్పినా సరే వాళ్ళకి స్నేహపూర్వకంగా నేను చేశాను. వాళ్ళ సంఘాల ద్వారా వచ్చినా వారు వ్యక్తిగతంగా వచ్చినా సరే ఆ ఉద్యోగాలు బాధలు కానీ ఇబ్బందులు కానీ నా పరిధిలో ఉంటే నేను తీర్చాను. లేదంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉపాధ్యాయులు అయితే వాళ్ళ డిపార్ట్మెంట్కి జాగ్రత్త, పొత్తులతో వస్తున్నారు మాయగాళ్ళు జాగ్రత్త, హామీలిచ్చి హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త, హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త, గత మోసాలు గుర్తు తెచ్చుకో, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసుకో, గత మోసాలు గుర్తు తెచ్చుకో, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసుకో, జగనే మీ వెంట ఉంటాడు తోడు నీడగా, జగనే మీ వెంట ఉంటాడు తోడు నీడగా. ఇదే చెప్తున్నాం మేము ఎన్నికల్లో. ఇంకా కూడా ఉత్తేజం కోసం మరొక కూడా మరొక విధంగా కూడా చెప్తున్నాను. అన్నదమ్ములార కదిలి రండి, అక్క చెల్లెలార కలిసి రండి, అన్నదమ్ములార కదిలి రండి, అక్క చెల్లెలార కలిసి రండి, సమరానికి సైనికులై ముందు నడండి, సమరానికి సైనికులై ముందు నడండి, వైఎస్ఆర్ జెండాను ఎగరవేయండి, జగనే మన జగనే సీఎం అని సాటి చెప్పండి, సీఎం అని సాటి చెప్పండి. ఒక పక్క ఉత్తేజపూర్వం చేస్తున్నాం, ఒక పక్క వాళ్ళ మోసాలను గుర్తు చేస్తున్నాం, వాళ్ళు ఇచ్చిన హామీలను ఏ విధంగా మోసం చేసి చెప్తున్నాం. మా కొత్త మేనిఫెస్టో కూడా మేము బహుశా ఇరవై మూడు నుంచి ఇవ్వబోతున్నాం, అది కూడా ఇంటింటికి ఇవ్వబోతున్నాం. ఇప్పటికే మా నాయకులు, కార్యకర్తల, అభిమానులు ఏ మండలంలో ఆ మండలంలో ప్రచారం చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు కూడా వెళ్ళినప్పుడు కూడా. కాబట్టి అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సాలూరు నియోజకవర్గంలో మీరు ఏ ఏ పనులు చేశారు, అభివృద్ధి పనులు ఎన్ని కోట్లు పనిచేశారు, ఎక్కడెక్కడ చేశారో మీరు అవి రాసి విలేకరులకే ఇమ్మని చెప్తున్నాను, నాకిమ్మని చెప్పడం లేదు. అప్పుడు చర్చకు చేద్దామంటున్నాను నేను. కాబట్టి అబద్ధాలు, టీడీపీ అంటే అబద్ధాల పుట్ట, టీడీపీ అంటే అబద్ధాలతో బ్రతుకుతున్నారు వాళ్ళు. ప్రజలకి అబద్ధాలు చెప్పి మోసం చేయడం వాళ్ళ నైజం. గిరిజన యూనివర్సిటీని తీసుకెళ్ళింది ఎక్కడికి? ఎస్కోటకి వాళ్ళు.